ఈరోజు నేను చామదుంపల పులుసు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చామదుంపలండి. చామదుంపలు కడిగి ఇలా కుక్కర్లో వేసుకోవాలండి. వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. దాంట్లో వేసుకున్న తర్వాత వాచర్ పెట్టేసి కుక్కర్కి ఇలా పెట్టి ఒక త్రీ విజిల్స్ ఇవ్వాలండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఒక త్రీ విజిల్స్ వచ్చాక మనం అవి తీసి పొట్టు తీసుకొని కర్రీ ప్రిపేర్ చేద్దామండి. ఒక ఇప్పుడు త్రీ విజిల్స్ రావాలండి. అప్పుడు మనకి అవి బాయిల్ అవుతాయి. త్రీ విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇది విజిల్ పోయే వరకు ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్లో విజిల్ పోతుందండి. ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు మనం చూద్దామండి. ఇలా తీసేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళని వార్చుకోవాలండి. ఇలా ఇప్పుడు కూల్ వాటర్ పట్టుకోవాలి, ట్యాప్ వాటర్, ఎందుకంటే ఇవి వేడిగా ఉంటాయి కదండి, అందుకని. ఇప్పుడు ఇవి నార్మల్ వేడి ఉన్నాయండి. ఇప్పుడు మనం పొట్టు తీసుకోవాలండి వీటిని. ఇప్పుడు చామదుంపలు పొట్టు తీసారండి. ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేద్దామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక మూడు ఇలా కోసుకోవాలండి. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కోసుకొని ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేద్దాము. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ ఆయిల్ సరిపోద్దండి, ఫోర్ స్పూన్స్ ఉంటుంది. కొంచెం ఆయిల్ వేడెక్కాక జీలకర్ర అండి, జీలకర్ర వేయాలి. జీలకర్ర వేడెక్కాక రెండు చిల్లీస్ని ఇలా కట్ చేసేసుకోవాలండి.
ఇవి కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు చిల్లీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేద్దామండి దీంట్లో. ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుంటున్నానండి. మళ్ళీ లిడ్ పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, మళ్ళీ లిడ్ చేద్దాం. ఇప్పుడు చూద్దాము. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి ఆనియన్స్. మంచిగా రోస్ట్గా వేగిన తర్వాతకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. కొన్ని ఇలా మిక్స్ చేయాలండి.
ఇప్పుడు మనం నిన్న ప్రిపేర్ చేసుకున్నాం కదండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి. ఇది ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మీకు ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కావాలంటే నా ఛానల్లో చూడండి మేకింగ్. ఇప్పుడు ఒక స్పూన్ గార్లిక్ పేస్ట్ తీసుకోవాలండి, జింజర్ గార్లిక్ పేస్ట్. ఒక టూ మినిట్స్ ఇలా కలిపేసి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి దీంట్లోకి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి సాల్ట్. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ అండి. ఇంకో స్పూన్ త్రీ వేస్తున్నానండి, ఎందుకంటే మనం చింతపండు పులుసు పోస్తాం కదా, అందుకని ఒక three spoons red chilli powder వేసానండి. ఇవి మనం ముందే వీటిలో వేసుకోవాలండి, ఎందుకంటే ముక్కలు మనం బాయిల్ చేసుకున్నాం కదా చామదుంపలు, అందుకని ఇప్పుడే ముందే వేసుకోవాలండి. ఇప్పుడు చామదుంపలు వేసుకోవాలండి. చామదుంపలు వేసినాక గరిటెతో తిప్పొద్దండి, ఇలా అనుకోవాలండి, కిందకి పైకి అనుకోవాలి, ఎందుకంటే ఇవి బాయిల్ చేస్తాం కదా, అందుకని ఇలా ఇలా అనుకోవాలి, కిందకి పైకి అనుకొని. మంట లో ఫ్లేమ్లోనే ఉండాలండి, ఎక్కువ పెట్టొద్దు. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెడదాము. మనం ముందుగానే కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలండి వాటర్ పోసి. ఇప్పుడు దీన్ని గుజ్జులాగా చేసుకుందాము. పెట్టుకోవాలండి. మనం చామదుంపలు స్టవ్ మీద పెడతాం కదా, అప్పుడే చింతపండుని కూడా ఇదిగోదండి ఇంత నానబెట్టేసుకుంటే సరిపోద్దండి. ఇప్పటికల్లా నానిపోయి ఉంటుంది, మంచిగా గుజ్జులాగా అవుతుంది. దీని వాటర్ని మనం ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది కానీ చూద్దాము. చూడండి ఒకసారి ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుంది కండి, దీంట్లో పోసేసుకో. ఇప్పుడు గరిటెతో ఇలా తిప్పుకుందామండి. ఇప్పుడు మంటని కొంచెం పెంచుకోవాలండి. ఇందులో లో ఫ్లేమ్ ఉంది కదా, ఇప్పుడు మనం చింతపండు గుజ్జు పోసాం కాబట్టి మంచి మంట ఇప్పుడు మీడియం పెట్టుకోవాలి. మళ్ళీ ఒక పది నిమిషాలు బాయిల్ చేద్దామండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, మంటని కొంచెం తగ్గించుకొని మూత తీద్దాము. కూర తిప్పేసుకుందాం. ఇప్పుడు మనకి ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే చూసుకొని వేసుకోవచ్చండి. ఇలా కొంచెం వేసుకొని చూడాలి. నాకు ఉప్పు కారం పులుపు పర్ఫెక్ట్గా సరిపోయాయండి. దీంట్లో గరం మసాలా ఒక టూ టూ స్పూన్ వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లు గరం మసాలా వేసానండి. గరం మసాలా వేయటం వల్ల పులుసు బాగుంటుందండి, చామదుంపల పులుసు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా దింపే ముందు వేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లో పెట్టి తిప్పాలండి, ఎందుకంటే ఇది పులుసు కదా, చిమ్మి మన మీద పడుతుంది. మళ్ళీ మూత పెట్టుకున్నాక కొంచెం పెంచవచ్చు. ఇప్పుడు లిడ్ పెట్టేసేయాలి. పెట్టేసి కొంచెం మంటని పెంచుకుందాము. ఒక టెన్ మినిట్స్ కావాలండి. టెన్ మినిట్స్ అయితే మనకి దగ్గరకు అవుతుంది కర్రీ. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయింది కదండి, కర్రీ ఎలా ఉందో చూద్దాము. మంట తగ్గించుకోవాలండి ఇప్పుడు, లేకపోతే చింది మీద పడుతుంది. ఇప్పుడు లిడ్ తీద్దాము.
ఎమ్మి ఎమ్మి చామదుంపల పులుసు రెడీ అయిందండి. ఇప్పుడు మన దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడు కొత్తిమీర లేదు. కొత్తిమీర ఈ స్టేజ్లో వేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి చామదుంపల పులుసు. ఇప్పుడు ఇది మనం ఒక బౌల్లో తీసుకుందాము. చూడండి, మన ఎమ్మి ఎమ్మి చామదుంపల పులుసు రెడీ అయింది. బౌల్లో తీసుకున్నాను.